శోభిత నాగచైతన్యుల పెళ్లి విషయంలో శోభిత వెంకటేష్కి ఫోన్ చేసిందా అంటే అవుననే తెలుస్తుంది. జరిగిన విషయం ఏంటంటే ఆగస్టు 8వ తేదీన నాగచైతన్య శోభితల ఎంగేజ్మెంట్ అయితే జరిగింది. అయితే నాగచైతన్య సమంతల వివాహం జరిగినప్పుడు మొత్తం దగ్గుబాటి ఫ్యామిలీ అంతా కూడా సందడి చేశారు. వాళ్ళిద్దరి పెళ్లిని దగ్గరుండి పూర్తి చేసి కళ్ళెంబడి నీళ్లు పెట్టుకుని ఎమోషనల్ అయిపోయారు. అదంతా కూడా మనం వీడియోలలో ఫోటోలలో చూసాం. కానీ శోభిత అలాగే నాగచైతన్యల ఎంగేజ్మెంట్కి మాత్రం ఎక్కడా కూడా దగ్గుబాటి ఫ్యామిలీ కనిపించలేదు. కానీ మార్చ్లో మాత్రం శోభిత అలాగే నాగచైతన్యల పెళ్లి ఫిక్స్ చేయాలని నిర్ణయించారట. కాకపోతే దీనికి సంబంధించి దగ్గుబాటి ఫ్యామిలీ ఒక కండిషన్ పెట్టినట్టు, అయితే మార్చ్లో పెళ్లికి వాళ్ళకి సుముఖత లేనట్టు అర్థమవుతుంది. అంతేకాకుండా సమంత విషయంలో కూడా సమంత కూడా ఇంకో రెండో పెళ్లి చేసుకునేటట్టుగా ప్లాన్ చేసుకున్న తర్వాత నాగచైతన్య శోభితలు పెళ్లి చేసుకుంటే బెటర్ అని అనుకున్నాడట వెంకటేష్ కుటుంబం. ఎందుకంటే సమంత నాగచైతన్య విడిపోయినప్పుడు కూడా వెంకటేష్ సమంత తరఫున మాట్లాడటం జరిగింది. దయచేసి పిచ్చి పిచ్చి ట్రోలింగ్స్ చేయొద్దని, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు అంటూ చెప్పడం కూడా జరిగింది కదా. అయితే ఇక ఈ క్రమంలో సమంత కూడా మళ్ళీ కొంచెం హెల్త్ పరంగా అన్ని విధాలుగా కూడా పికప్ అయిన తర్వాత శోభిత నాగచైతన్యల మ్యారేజ్ జరగాలని అనుకున్నారట. ఎందుకనంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే విడాకులు తీసుకున్నంత మాత్రాన ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తితో ఉన్న అనుబంధం అయితే తెగిపోదు రాత్రికి రాత్రి. అందుకనే సమంత బాగు కోరి ఈ నిర్ణయం తీసుకున్నట్టు, దానికోసమే వెంకటేష్ శోభిత ఫోన్ మాట్లాడుకున్నట్టు, వాళ్ళ కుటుంబంతో కూడా మాట్లాడినట్టు ఒక వార్త బాగా వైరల్ అవుతుంది.